మద్దుల మీద భక్తులు రావో దేవుడా, ఇక మరిగాలి పోతూ ఉండే నారాయణ అమ్మయ్యా. కోటి వేల మద్దులు రావో దేవుడో, కోటి వేల మద్దులు రా నారాయణ. ఒత్తులు కాలుతున్నాయి, మద్దులు కాలుతున్నాయి, మద్దుల మీద భక్తులు కాలుతున్నాయి. ఆ మద్దుల మీద ఉన్న రెండు గంట వేరు భక్తులు రెప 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 రెక్కలు కొట్టుకున్న నాయన చెక్కలు కంచుకున్న కానీ రెప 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 రెక్కలు కొట్టుకుంటూ రాను రాను ఎండి కొండల దేవతంగా దాకా చేరవస్తున్నాయి.
రగ్గాడతలేడా రగ్గాడతలేడా?
ఇక ఆలోక సంగమయ్యా సంగమయ్యా, భూలోక సంగమయ్యా సంగమయ్యా, అంతదండి లోకాల శంకరుడు ఏమన్నాడు? శంకరుడు దగ్గరికి రాగానే కోటి వేల గంట రెండు
ఇలా పెద్ద కొడుకు ఎప్పుడు వచ్చినావు?
ఏమో నాకేమెరక.
గంట వేరు భక్తులు నాయన శంకరుడు దగ్గరికి వచ్చి అమ్మా గంట వేరు భక్తులు ఏమైంది అనగానే ఎవడ ఒత్తుల్ల కర్రోడు
బిడ్డ బిడ్డ దొరకత్తలేదు మరి.
అక్కడ ఉంది అంటే ఈయన ఉంది
మద్దుల్ల కర్రోడు అడ్డం పొడుగు మూరడు
అంటే ఇప్పుడు ఏంది
పద్మకోళ్ళు ఎనేది ఎనేది
పిల్ల చుట్టూ పిల్లల తుమ్ము దాకే ఉన్న దగ్గు దాకే ఉంది అనగానే
ఏడున్నది?
ఇక్కడ పద్మకోళ్ళ ఇంటికాడ, లంబోళ్ళ ఇంటికాడ
శంకరుడు శంకరుడు ప్రాణాలు రెండు గంట వేరు భక్తుల ప్రాణాలు పోతున్నాయి.
పోతావా?
మరి గంట వేరు భక్తుల ప్రాణాలు పోని కానీ నాయన ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా
పో. మామాయ మా మామయ్య నేనా?
అడవిలో కూడా భగవంతుడు మల్లయ్య పుట్టు పుట్టు అంటే జన్నపాలు సుక్కలాకముంటే జన్నపాలు గుండె పుడుతున్నది. జన్నపాల గుండె మీద అడ్డము జాడు పొడుగు మూడు పిల్ల చుట్టూ పిక్కల పండు మల్లయ్య కూర్చొని ఉన్నాడు.
పో.
మరి మల్లయ్య జోడ ఉండను కానీ ఎంత ఎన్ని మహిమ దొరికినా కానీ భగవంతుడు నారాజు మల్లయ్య మహిమ ఎవరికి దొరుకుతలేదు. మరి తమ్ముడా విష్ణుదేవ తమ్ముడా బ్రహ్మదేవ ఇది ఏమి కలిమయ ఉంది, ఇది ఏమి ఎగపడల జగమాయ ఉన్నది.
ఏ నీళ్ళు మంచిగా పెట్టి తలగాలి ముద్ద ముద్ద
మరి అందాక వైరా పోరా తమ్ముడా విష్ణుదేవో, తమ్ముడా విష్ణుదేవా అందాక పోయేస్తావారా?
నేను నాతో కాదా అన్న
అరే బ్రహ్మదేవా నువ్వు పోతావారా?
ఆయనతోటి కూడా కాదు. మేము లడాయి కంటే ఎదుర్కొంటాం, పప్పు సార్ అన్నం కంటే ముందు ఉంటాం.
నాకు రాసుడు బాగుంది. అరే కుక్కమూతి నువ్వు పోతావారా?
ఏ విష్ణుమూర్తి ఏ నేను నాకు బాగా పని ఉంది.
విష్ణుమూర్తి పోతావారా? అరే గణపతి దేవుడు నువ్వు పోతావారా?
నేను మరదంతో పని ఉందంటే
నువ్వు అంతేనా? అరే కొడక నమ్మినారు భగవాన్లు.
పెట్టాను.
మరి ఎవడో వద్దుల్ల కర్రోడు మద్దుల్ల కర్రోడు వచ్చినాడు కొడుక, నువ్వు అడ్డం జాడు పొడుగు మూడు అయిన కొడుక ఏడుదాలు ఎలుపు తోడున్నావురా,
మళ్ళీ నువ్వు వచ్చిన అటు పోదురా. అదే
ఏడుదల్ల ఎలుపు తోడున్నావు, పన్నెండు దల్ల పొడుగు తోడున్నావు కొడుక. నీ పొర్ర యుద్ధ పొడుగుంటారు ఇది ఉన్నాయి కళ్ళు యుత్తనేమో గుమ్మడికాయలు ఉన్నాయి. వాని మారు మారు దెబ్బలు కూడా తీసుకురా కొడుక.
ఓ అంటాడు. అటువంటి చూసినావా ఏమే, అటువంటి చూసినావా నానా జంగమయ్యా, సంపదల బలమి లక్షల ఏడు అటువంటి చూసినావా గుండు మీద కూరని గుంజుకొని తీసుకొస్తారా అని ఆడికెళ్ళి నారద భవన్లు ఎట్లా పోతా ఉన్నాడు గుండున్న బేటికి.
పని ఎప్పుడు అది తింటరా?
మలన్న దారిలో ఇవాళ దారిలో మలన్న దారిలో ఇవాళ దారిలో మలన్న దారిలో ఆడికెళ్ళి నారదోడు ఎట్లా పోతాడా మలన్న దారిలో ఇవాళ దారిలో మలన్న దారిలో ఇవాళ దారిలో మలన్న దారిలో
మీరెందుకు ఎవరిరా
నేను నీకు కనబడతలేదా?
పెద్ద ఉన్నావు మా చూస్తూ బాగా ముసలానివా?
నేను ముసలోని ముసలోని ఆరద భగవాన్ నువ్వు ఆరదుని నారదుని నారదుని.
నారదుని కాదు నారదునివి. అయితే ఎందుకు వచ్చినావు?
ఇగో నిన్ను గుద్దుకొని తీసుకుపోవాలని వచ్చి
అరే నన్ను గుద్దుకొని తీసుకుపోవాలంటే సరే నువ్వు గుండెక్కురా నన్ను కొట్టినట్టే.
నీ దగ్గర దమ్ము ఉంటే గుండె దిగి మాట్లాడాలి.
అరే నీకు దమ్ముంటే గుండెక్కురా,
ఏ గుండె ఎక్కువ నాతోటి కాదు, గుండె దిగి మాట్లాడు.
మరి గంత పేరు ఎందుకు నన్ను కొడతా అంటే ఇక
అగో నా బుర్ర చూస్తున్నావు, బుర్ర కొట్ట సందో. ఇగో
బొర్రనే ఉంది, ఏముంది, ఏమైనా అవుతుందా నీతోటి? నీతో ఏమైనా అవుతుందా?
అవుతుంది పెండం దొక్కితే పది రెక్కలు అవుతుంది.
ఎక్కు మరి గుండె ఎక్కు.
పెండం దొక్కితే ఎవరికన్నా అవుతా?
పెండ దొక్కుతుంది ఎవరికైనా అవుతుంది. మరి ఎప్పుడో నమ్మినారో భగవాన్లు నాయన రారాజు మళ్ళీ అనరాని మాటలు చెప్పరాని చెప్పులు చెప్పుతున్నాడు. ఏమిరా పోడని ఏ రాజ్యం ఎక్కడుంది, దేశం ఎక్కడ తరిగోపుతా, ఎప్పుడు తరిగోరు ఉంటే తౌరాలు ఎక్కడ, మరుగురు ఉంటే మందనాలు ఎక్కడున్నాయి, ఏ రాజ్యం ఎక్కడ ఎక్కడ ఉన్నది, దేశం ఎక్కడ ఎక్కడ ఉన్నది? ఎవరెవరి బాలుడా రావో బాలుడా, బాలుడా చిన్నవాడు తలుచుకోవు తల్లిదండ్రులు అని ఎప్పుడు భగవంతుడు మళ్ళీ ఉగ్రమైన కోపానికి వచ్చి
తిన్నారా బువ్వ?
తిన్నా.
ఏమిటంటే పాయ కంజరే
ఏడా అన్న ఏందా మంచిగా ఉన్నాయా కూరలు?
నిన్నే. మంచిగానే ఉన్నాయి.
అట్టిగా నిజంగా నే నేనే అండిందా?
అవు నిజంగానే.
గిర్ర గిర్ర దింపినాడు ఓ దేవుడా, ఇక దండకేసి కొడతా ఉండు ఎవరారా. భగవంతుని దగ్గర మూడు జెండాలు, మూడు గుండాలు, మూడు మతాలు ఉన్నాయి. అగ్గిబాణం ఉన్నది, నీళ్ళ బాణం ఉన్నది, మోర్చ బాణం ఉన్నది మల్లయ్య దగ్గర.
అవి బాగా బుచ్చావా గారు పెడతాను.
బంతి పువ్వు ఒకసాయ, బండారు ఒకసాయ, భగవంతుడు ఒకసాయ, భగవంతుడు మల్లయ్య తలుగు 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 మెరుస్తున్నాడు మల్లయ్య. ఎవడనుకున్నావు ఏందనుకున్నావు? అగ్గిపత్తులు పట్టుకొని ఎప్పుడో నమ్మినారు భగవంతుడు వీరయ్యంగానే జానడి గడ్డం కాలుతున్నది, మూడు నిమిషం కాలుతున్నది, ఎప్పుడు ఏడు ఎప్పుడు ఏడు దుద్దలు కాలిపోతున్నాయి, లక్కరథం కాలిపోతున్నది. లబ్బలబ్బ మొత్తుకుంటావు దేవుడు, లబ్బలబ్బ మొత్తుకుంటా నారాయణ, నారద భగవాన్లు కాదా నారాయణ, ఏడబోతున్నాడు రావో దేవుడా, జంగమయ్య
జంగమయ్యో అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా అయ్యరావు జంగమయ్యా
జంగమయ్యా.
జంగమయ్యా ఆడెవడో గుండె మీద పోరడు అడ్డం కానాడు.
అసలు మీరు ఎవరురా, మీరు ఎవరు అసలు?
నేనా ఆరదున్ని ఆరదున్ని నారదుని
ఆరదునువా? వారి నా కొడుకు నారద భగవాన్ జానడి గడ్డ మూడు నిమిషం ఏడు దాని ఎలుగుతోటి పన్నెండు దాని పొడుగుతోటి నా కొడుకు మాటనే గాంభీర్యం ఉంటది.
మొత్తం కాలిపోయినాయి.
అసలు నీ మాట వెళ్తలేదు, నీ పనులన్నీ ఊసిపోయినాయి వారి.
పళ్ళు ఊసిపోయినాయి, అది ఊసిపోయినాయి. అడ్డం దానాడు పొడుగున్నాడు, బిడ్డతోటి పిల్లబంటు తల్లాకే తందాకే అమ్మాకే తాతాకే మొత్తం టోటల్ వాళ్ళ ఫ్యామిలీ అగ్గేడట.
ఆ ఆ
శిరమతి శివపూరి పట్టణం కప్పుకొని వస్తాడట.
ఆ
శివపూరి పట్టణం సిరుజుతో మరుగులు చేస్తాడట.
ఆ అంతే అంటావా?
ఇక అంతోటి నా తరం కాదు ఇక. ఆవు
మరి ఎప్పుడో నాయన ఎన్ని మహిమలు దొరికినా కానీ భగవంతుడు నారాజు మళ్ళీ మహిమ ఎవరు దొరకలేదు.
నిన్న మొన్న నేను ఇవాళ నేను
దేవుడు తమ్ముడు విష్ణుదేవుడు తమ్ముడు బ్రహ్మదేవుడు నాయన మరదలు ఎప్పుడు సరస్వతి దేవి లక్ష్మీదేవి కోటి వేల దేవతలు గొల్లలు ఉండే కిలో కోతలకి తక్కువ అని పోతున్నారు.
ఓం బత్తి పెట్టి ముట్టి
కోటి వేల దేవతలు వెళ్ళిపోరు కానీ భగవంతుడు లోకాల శంకుడు కాలకంఠుడు కైలాసపతి నీలకంఠ అందరూ పులిచేరు మందరు దేచేరు మందరు దేవతంగమయ్యా భార్య భవనాలు వేడిపోతున్నాడు దేవతంగమయ్యా.
ఓం బత్తికి పెట్టి ముట్టి
మామా పార్వతి బంతి పూల దండలు తెచ్చిన బామల తలుపులు తలుపులు బంతి పూల దండలు తెచ్చిన బామల తలుపులు తలుపులు. ఆ బంతి పూల దండలు తెస్తే బామకిచ్చిరాబో అక్కడ సౌతికిచ్చిరాబో.
అది కూర్చోలేదా?
ఆ బంతి పూల దండలు తెస్తే బామకిచ్చిరాబో అక్కడ సౌతికిచ్చిరాబో.
అత్త కాస్తలే.
బామా పార్వతి క్షణమైతే మన ప్రాణం పోతుంది. ఎవడు వద్దుల కర్రోలు మద్దుల కర్రోలు వచ్చిండు బామా. ఆ కొంచెం అయితే అమృతం విధమైపోతుంది. ఎప్పుడు వాళ్ళ కిల్లలు గొల్లలు ఉండే కిల్ల గౌతకి చక్కుని పోతున్నారు. మరి దాక్కుని పోపయ్యా.
అయితే పార్వతమ్మ మన పానం దక్కించుకునేటట్టు గోళ్ళు దేవుడా దేవతలు అడుగుంటే వారి ఆచారం వాళ్ళు గొడవలు కట్టిన గోవర్ధన కిల్ల కింద దాక్కుని ఉన్నారు.
ఓయ్. ఆ. ఆ. ఆ.
మనం పానం దక్కించుకున్నాం దా, మనం కూడా పోందా అంటే దాకల్లా దాకలు నువ్వు ఉన్నావు, మా కళ్ళ మాత నేనున్నా అంటున్నావా?
నేను నేను నాన్న నాన్న నాకు ఇంట్లో బాగా పని ఉన్నది. ఆ, ఆ, ఆ.
ఆ సరే మరి నీ ఇష్టం అని చెప్పి అటువంటి చూసినావా దాక్కుని ఉన్నది.
కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో, కింద కింద కూర్చో.
కానీ కన్న తల్లి పార్వతమ్మ సోనాల బాయి చేసింది, స్నానం చేసింది.
ఇగో ఈ తాతకు సాత కాదు. ఇగో.
అటువంటి చూసిన ఆ బామ్మ పార్వతమ్మ.